ప్రైజ్ లార్డ్. ఈరోజు లేఖన స్వరము యెహెజ్కేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం అండి. చదువుకుందాం. కాబట్టి నీవు వారితో ఇట్లనుము, ఇక ఆలస్యము లేక నేను చెప్పిన మాటలన్నీ జరుగును, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును, ఇదే యెహోవా వాక్కు. గమనిద్దామండి, ఎంత ఖండితముగా ఖచ్చితముగా చెప్పబడిందో ఈ మాట. ఎవరితో కాదండి, ఈ మాట సర్వాధికారి అయిన దేవాది దేవుని మాట. ఇక ఆ మాటలో ఆలస్యం లేదండి. ఇక నిదానంగా, అలక్ష్యంగా, అశ్రద్ధగా, నిర్లక్ష్యంగా, బద్ధకంగా ఉండటానికి వీలు లేదండి. ఎంత హెచ్చరిక చేస్తున్నాడో చూద్దామండి. ఆ దేవాది దేవుడు రక్షణకర్త అయిన దేవుని మరిచిపోయే బ్రతికే రోజులు కాదండి ఇవి. మనకు ఆశ్రయదుర్గమైన శైలమును జ్ఞాపకం చేసుకుని ఆయన వాక్యములో ఆయన చెప్పిన మాట ప్రకారము ఆయన ఆజ్ఞ చొప్పున నడుచుకుందామండి. అందుకే యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయము పదిహేను వచనములో వ్రాయబడి ఉంటుంది, ఆలకించుడి, మహాకోపముతో ప్రతీకారము చేయుటకును అగ్నిజ్వాలలతో గద్దించుటకును యెహోవా అగ్ని రూపముగా వచ్చుచున్నాడు. ఆయన రథములు తుపాను వలె త్వరపడుచున్నవి. అగ్ని చేతను తన ఖడ్గము చేతను శరీరులందరితో ఆయన వ్యాజ్యమాడును. గమనిద్దామండి బైబిల్ చెప్పే సత్యాన్ని. ఆ సృష్టికర్త ఏ రూపంలో వస్తున్నాడో గమనించుకుందాం. అంత కృపగల దేవుడు, క్షమించే దేవుడు, దయగల దేవుడు, మనకు ఎంతో సమయం ఇచ్చి సహనముతో ఉన్నవాడు. ఇక ఆలస్యం చేయకుండా తన మాట ప్రకారం జరగటానికి ఆయన సిద్ధపడుతున్నారు అని గుర్తించి మనం ఏం చేయాలండి? మనం ఆయన రాజ్యంలో వారసులాగున మనం సిద్ధపడిసిన సిద్ధపడవలసిన వారమై ఉండాలండి. ఆయన ఇచ్చే రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఆ ఉగ్రత దినమందు తప్పించబడలేము. అపోస్తల కార్యాలు పదకొండవ అధ్యాయంలో ఉంటుంది, నీవును నీ ఇంటి వారందరినూ ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పు చెప్పును అని కొర్నేలితో అంటున్న స్వరాన్ని మనం కూడా గమనిద్దామండి. ఏ మాటలు మనకు అవసరమో ఆ సువార్త, ఆ దేవుని మాటలే వినాలండి. మరి అవి మనకు మోక్ష మార్గాన్ని చూపెడతాయి. మరి ఆ రాజ్య సువార్తను మనం వినాలి. అందుకే నిర్లక్ష్యంగా జీవించకూడదు అని బైబిల్ మనల్ని హెచ్చరిస్తుందండి. ఆయన ఇచ్చే రక్షణ భాగ్యాన్ని పోగొట్టుకొనకుండా, అశ్రద్ధ చేయకుండా, ఆయన మాటలు నిరర్థకము కాదు అనే మాటను స్వీకరించి, ఆ మాటలను స్వీకరించిన మనం మన ఆత్మలో నష్టం కలగకుండా ఆలకిద్దామండి. ఈ విధంగా ఆలస్యం చేయకుండా ఆయన ఇచ్చే కృపను నిర్లక్ష్యం చేయకుండా సిద్ధపడదాం. మరి ప్రకటన ఇరవై రెండవ అధ్యాయం పన్నెండో వచనం కూడా, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను అని వ్రాయబడిన మాటను కొట్టివేసే వారంగా పెడచెవిని పెట్టకుండా దైవ గ్రంథాన్ని మనసులో పెట్టుకుని భక్తితోనూ భయంతోనూ జీవిద్దామండి. ఆ దేవుని కృప మనందరికీ తోడయ్యుండును గాక. ఆమెన్.